బాగానే దొరికే చేపలు చూసారా? అసలు ఏమాత్రం దొరుకుతాయి అనుకో, ఉంటే కేజీ కేజీన్నర దాకా ఉండొచ్చు. అలాగా సరిపోతాయి ఫుల్గా కూరకి. చూసారు కదా.
చూడండి ఫ్రెండ్స్ సవడా.
Okay, thank you friends, bye bye. చేపలు bye చెప్పాను, bye bye. Hi friends, చాలా రోజుల తర్వాత చాలా మంచి వీడియో కోసం వెళ్తున్నాం. అది లక్కీగా దొరికినట్టు అనిపించింది. యాక్చువల్గా ఇందాక ఇటు వచ్చినప్పుడు ఇక్కడ కోనాలో చిన్న చేపలు చూస్తాను. చాలా రోజులు బట్టి ఇటు కాసి ఎవరు రాలేనట్టుంది. ఇప్పుడు దీపు కూడా నేను వస్తాను అనమాట, పడదామనేసి చూద్దాం. ఇక ఇగో అదే కోణం చూసారా, లైట్గా చేపలు ఆడుతున్నాయి.
ఆగిపోయింది.
అంటే పెద్దవన్నీ నాకు తెలిసి పెద్దవన్నీ పెట్టేశారు, ఇటు కాసి రాలేదు. చూసారా, లేదు కాదు కాదు కాదు, అక్కడ ఒక్కొక్కటి కనపడుతుంది. దీపు కూడా నేను పడతాం ఇప్పుడు. దీపు పక్క నుంచి తీసుకెళ్ళరా, పట్టుకో పట్టుకో ఆ బకెట్లు. ఆగా బకెట్ తెస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, ఇది ఒక సవాల్ చూడండి.
మా దీపు కూడా కూడా దొరికేసింది. కలిపితే బాగా దొరుకుతుంది దీపు.
ఇక్కడ రెండు రానా, ఇక్కడ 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 ఇక్కడ
ఇదొకటి. అంటే పెద్దవి లేవు కానీ అన్నీ ఇవే సైజు ఉన్నాయన్నమాట.
దొరకట్లేదు.
చూసారా,
అదొకటి
అడేరా ఇందులో దీపు కూడా చిన్నది దొరికింది, చిన్న మట్టి పిల్ల.
ఇక్కడ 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 ఉంది కదా.
ఓ ఓ ఓ ఓ ఓ దగ్గర తెచ్చరా,
ఇంకా నాన్న
పట్టుకో పట్టుకో, అందులో చూపించు. అలా తిరగరా, మళ్ళీ బురదలో పడిపోతుంది.
నాన్న అబ్బా ఏదో తగిలిపోతుంది నాన్న. నాన్న కాలు మధ్య అయిపోయింది.
దగ్గర తెచ్చి దగ్గర తెచ్చి వీడియో పెట్టినా.
అవును నాన్న,
ఇవి చాలా లక్కీగా దొరికే, లక్కీగా తగిలాయి అనమాట. చాలా రోజులు పెట్టి కాసి ఎవరు రాలేదు.
నుండి
దొరకకపోను.
నాన్న ఉన్నాయా? కాలు తగులుతుంది, బయట మాత్రం రావట్లేదు, బయట మాత్రం రావట్లేదు. లోపల
ఉర్రి ఇక్కడ తిప్పి దొరికింది. ఒరే నీకు
ఓ నాన్న, కాలు వెళ్ళిపోయిందా?
ఇదిరా
నాన్న లోతుగా శక్తి అనే అక్కడ అంటే దొరుకుతుంది. ఓ నాన్న, పెద్ద తగిలిందా?
అలా కట్టుకేసలరా.
మన క్లియర్ కనబడుతుంది, క్లియర్ కనబడుతుంది, కనపడలేదు.
అంతే, ఏవో అలాగా సడన్గా తగిలి యాక్చువల్లీ ఇటు కాసి ఎవరు రాలేదు, వస్తే ఇవి కూడా దొరకపోను కానీ. ఏరా అంతేనా? అటు చూడు, ఇక దీపు దీపు పట్టుకో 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 పట్టుకో.
నాన్న ఇంకా
ఇక
హాయ్ ఫ్రెండ్స్, చూడండి
ఇక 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 ఇకరా
ఇంకోండి ఫ్రెండ్స్,
ఇలా దీపు రే ఇలాగే రే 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 అది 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 ఇట్రా ఇట్రా.
పడిపోయింది ఇక్కడ అనుకోని అదిగో
రే బురద దోసుకోకరా సివేట్ల కాయలు ఇంటి దగ్గర. అదిగో చేపల మాట కాదు కానీ పట్టుకో పట్టుకున్నా.
నాన్న జారిపోయింది కదా.
ఇకరా చిన్న దొరికిందిరా. పోయిందిరా దీపిక, బుర్ర బురదలో ఉన్నారా?
అమ్మ నాన్న తగిలిందే. అమ్మా గట్టి పట్టేసుకున్నా.
దొరికిందా? చూపించు. ఇక్కడ ఎక్కడో ఇదిగోరా చిన్నదే. ఇదిగోరా చిన్నదే. అది పట్టుకోవాలి దీపు ఎలాగైనా. రే దొరకలేదా?
అమ్మా
రాదు రాదు, పట్టుకుంటాను పట్టుకుంటాను పట్టుకుంటాను.
ఇదిగో
దొరికిందిరా.
ఇది
ఇదిగోరా దీప,
దొరికిందా?
రెండు చేతులు పట్టుకో, జారిపోద్ది.
ఇదిగోండి ఫ్రెండ్, చూపెట్టి అదే ఉంది. ఇటుపక్క ఏటి షేకింగ్ లేదు. నానా చేపలు కొద్ది నీళ్ళు వేస్తున్నా.
నేను ఎక్కడ పడితే అక్కడ తీయాలి.
నాన్న షేకింగ్ షేకింగ్. నాలుగు ఐదు ఆరు ఏడు తొమ్మిది పది పదకొండు పన్నెండు
ఏంట్రా
పన్నెండు. ఇంకా చిన్నవి ఉన్నాయి రెండు.
ఒకటి మిస్ అయిందిరా,
ఎలా తెలుస్తుందని మిస్ అయిందని.
తగిలింది చేతికి.
అమ్మ నాన్న తీసుకోలేదు, పక్కన తిరుగుతాను ఇందాక నుంచి.
రే బకెట్లు అడిసిరా, ఎగిరిపోతాయి. పడిసి బకెట్లు అడిసి అట్లకి పో జీవం నీళ్ళు లేక అటు ఇటు అయిపోయినట్టు అయిపో.
పదిహేను ఉన్నాయి నాన్న అక్కడ.
పడితే అందులో అడిసి
ఈవిడ పట్టింది దాంతో
అందులో అడిసారా నేను పట్టుకెళ్ళిపోదాం.
ఓ మర్చిపోను.
మిస్ అయింది. ఇక రా దొరికిందా?
జరిగేది వాటి దాన్ని కడుగు.
ఈ చేపలు ఎక్కువ బురదలోనే ఉంటారా, అందుకే నాలుగు బతుకున్నాయి. వేరే చేపలు అయితే అయిపోయినా ఇంత నీళ్ళు లేనందుకు. ఒర్రి రోడ్డు వచ్చిందిరా.
నాన్న నీ పక్కన ఎడపక్క తిట్టాడు అన్నది ఇప్పుడు దాకా.
ఇటు పక్క ఒకటి ఉండిపోయింది. ఉండరా ఇక్కడ చిన్నది ఉంది. ఇగరా
దొరికింది వైద్యులు
ఎవడే బకెట్లు ఆడితే
నీళ్ళు వద్దును అవసి
ఇంక లేవులేరా, నేను చూసిస్తాను. నువ్వు బురద చేసుకుంటాను చీరలు కాయాలి అమ్మ అవుతుంది.
నాన్న. ఇంకొక ఇంకొకరికరు లేనట్టు ఉంది. ఉంటే షేకింగ్ అది అవుతుంది కదా, షేక్ అవ్వదు.
ఈ బురదలో ఉంటారా? చూపించు చిన్నబాబు, చూపించాక ఇది నడిచినాడు అదో దొరికిందా? దొరకలేదా? తీసేసి ముందుకు విసిరి. అచ్చచ్చే అదిగో అదిగో ముందుకు తోడు, ముందుకు తోసి వాడే మరీ వాడతాను దీపు తీసి అందరూ వాడిసే.
అంటే బయట నీరు కదా
అంతేనా?
అంటే
పదరా దీపు, ఫోటోకి ఎక్కు. రా దీపు, రా దీపు, రా దీపు, ఆగు. అదరా బొమ్మడు ఇది. లేకరా లేకరా లేకరా
బొమ్మడు అంటే అదిగో
లేక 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 బొమ్మడు దొరికిందిరా. లేకరా లేకరా దీపు, లేకరా.
ఫామ్లో ఉంటుంది కదా.
చాలా రోజుల తర్వాత చూసాను ఇది బొమ్మడు, చిన్న పిల్ల బొమ్ముడాయి బొమ్ముడాయి. ఇది పట్టుకోరా, ఇది పట్టుకోవాలి నువ్వు దమ్ముంటే.
ఇదిగో దొరుకుడు పెట్టుకున్నా. జాగ్రత్త ఉంటుంది,
బొమ్మడు చూపించి ఆడుతురా.
జాగ్రత్త నాన్న. బొమ్మడు నాన్న బొమ్మడు జారుతుంది చూడండి ఫ్రెండ్.
అది పట్టుకోవడం కష్టం రా దీపు.
ఇదిగోండి బొమ్మడం, ఇదిగోండి ఖచ్చితంగా చూడండి.
నేను తర్వాత చూసాను అన్న బొమ్మను.
ఎక్కడ దీపం ఒకసారి కలుపుతాను. దొరికిందా? ఇగరా
ఇంకో బొమ్మడుమా?
ఎంత చిన్న పిల్ల,
ఇంకొక బొమ్మడుమా?
చిన్న పిల్ల. ఇది వదిలేసిన సెల్లో అయినా చచ్చిపోద్ది.
అమ్మ నాన్న,
నీళ్ళు వరుస.
ఓయ్ మళ్ళీ ఒకసారి
ఆగరా.
అమ్మ నాన్న, దానికంటే చిన్నది.
ఇందులో పడతారు, నీటిలో పడతారు, అందులో బకెట్లో వాడికి
చిన్న రెండునా?
చిన్నయే కదా వడిసి. ఇదిగరా
రెండిట్లు వచ్చేయాలి నాన్న.
చిన్న చిన్నది వడిసి ఈ ఈ బకెట్లో పర్లేదు.
ఇంకో నడిచేస్తాను నాన్న, చిన్నది.
కలుపుతుంటే బయటకు వస్తాయి చిన్న. ఇక దీప
ఆ బకెట్లు ఉన్నాయి,
ఎడే
ఇంకో చూడొచ్చి
చూపించరా.
నాన్న. ఇది కూడా వచ్చేయాలా? ఇది కూడా వచ్చేయాలా?
వద్దు, ఒకటి
ఇది పెద్దదేనా? ఇంకా ఉంటుంది.
ఇంకెట్లే అయిపోయినాయి. బాగానే దొరికే చేపలు చూసారా? అసలు ఏమాత్రం దొరుకుతాయి అనుకో, ఉంటే కేజీ కేజీన్నర దాకా ఉండొచ్చు. అలాగా సరిపోతాయి ఫుల్గా కూరకి. చూసారు కదా.
చూడండి ఫ్రెండ్స్, సవడా.
Okay, thank you friends, bye bye. చేపలు బాయ్ బాయ్ బాయ్.